నమస్తే, welcome to journalist page. Friends, గత అంటే మార్నింగ్ 2 గంటల నుంచి అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇది నర్సంపేట, వరంగల్ జిల్లా నర్సంపేట ప్రాంతంలో పరిస్థితి ఇది. అయితే బయట మరి ఇతర జిల్లాల్లో పరిస్థితి ఇంకా పూర్తిగా ఎలా ఉందో తెలియదు, బట్ ఇక్కడైతే బీభత్సమైన వర్షం పడుతోంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇక నా బ్యాక్గ్రౌండ్లో చూస్తారు కదా, ఇగో ఇది మున్నేరు వాగు, మున్నేరు వాగు స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇది పాకాల చెరువు ఎప్పుడైతే మత్తడి పడుతుందో అప్పుడు మున్నేరు వాగు ఆ ప్రవాహం అనేది ఉధృతి పెరుగుతూ ఉంటుంది. పాకాల చెరువు మత్తడి పడ్డది, ప్రస్తుతానికైతే ఫీట్నర వరకు అయితే మత్తడి పోస్తుంది. సో దానివల్ల ఏంటంటే పాకాల చెరువు ఒక్కసారి మత్తడి పడితే కనీసం ఒక 2-3 నెలల వరకు కూడా ఆ మత్తడి కిందికి జాలు వారుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు సడన్గా గత 2 గంటల నుంచి వర్షం అనేది క్రమక్రమంగా పెరుగుతూ నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. సో దీనివల్ల ఏమైందంటే పాకాల చెరువు ఎగువ ప్రాంతాల్లో ఆ వరద అనేది క్రమంగా కిందికి దిగి ఆ చెరువులోకి మరింత నీరు చేరడంతో ఆ మత్తడి అనేది మరింత ఎక్కువ పోసే పరిస్థితి ఉంటుంది. సో నిన్నటి వరకు అయితే చాలా వరకు నిన్నటికి ఇవాటికి పోల్చుకుంటే చాలా వరకు అయితే మత్తడి తగ్గింది. బట్ మళ్ళా 2 గంటల నుంచి వర్షం పడుతుంది కదా, మళ్ళా ఈ మత్తడి స్థాయి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ రోడ్డు వచ్చేసి నర్సంపేట నుంచి మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ అడవి ప్రాంతంలోని కొత్తగూడ మండల కేంద్రానికి పోయేటువంటి ఇది రోడ్డు ఇది. సో ఇక్కడ ఈ పాకాల చెరువు మత్తడి పోసినప్పుడల్లా ఇక్కడ ఈ రాకపోకలు అనేవి బంద్ అయిపోతాయి. సో ఇక్కడ పోలీసులు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రాత్రి భవాళ్ళు నైట్ పూట కూడా ఇక్కడ కాపలా కాస్తున్నారు. ఎవరు కూడా ఇటు వాహనదారులు మర్చిపోయి కూడా ఇటు రాకుండా ఉండేందుకు, ప్రమాదాలు జరగకుండా ఉండేందుకైతే అటు పోలీస్ శాఖ వారు కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పోయిన సంవత్సరం 2024 వానాకాలంలో మున్నేరు వాగు పొంగి ఖమ్మము, అదేవిధంగా సూర్యాపేట ఆ ప్రాంతాల్లో, మహబూబాబాద్ జిల్లా ఆ ప్రాంతాల్లో చాలా వరకు అయితే పంట పొలాలు కానీ ఖమ్మం నగర శివారు ప్రాంతం చాలా వరకు అయితే మునిగిపోయింది. సో దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కొంతమంది ఈ హఠాత్తుగా మున్నేరు వాగు గతంలో దాదాపు 50-100 సంవత్సరాల క్రితం అంత స్థాయిలో పొంగినటువంటి ఈ మున్నేరు వాగు లాస్ట్ ఇయర్ పొంగడంతో అది ఊహించలే ఎవరు కూడా. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకైతే నేను ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఆ మున్నేరు వాగు పుట్టేదే ఈ పాకాల అడవుల్లో. ఈ మున్నేరు వాగు ఎప్పుడైతే పాకాల చెరువు నిండుతుందో, మత్తడి పోస్తుందో, ఈ మున్నేరు వాగు ప్రవాహం అనేది హఠాత్తుగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే గత 2 గంటలుగా వర్షం పడుతోంది. మరొక 2 గంటల లోపు ఈ వరద అనేది కిందికి వేగంగా జారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఈ మైదాన ప్రాంతాలు ఉంటాయి కాబట్టి మెల్లమెల్లగా ఆ వరద అనేది మరొక 2 గంటల్లో కిందికి మున్నేరు వాగులోకి జారే అవకాశం ఉంటుంది.
దీనికి తోడు పాకాల చెరువు మత్తడి వస్తుంది. ఇప్పటికే సగానికి ఎక్కువ వరద పాకాల మత్తడి నుంచి అయితే వస్తుంది. సో దీనివల్ల రానున్న ఒక 4-5 గంటల్లో మున్నేరు వాగు ప్రవాహం అనేది మరింత పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఈ మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, అదేవిధంగా సూర్యాపేట జిల్లా ఈ మున్నేరు వాగు ఈ పరిసర ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తతగా ఉండాల్సిన అవసరం ఉంది. లాస్ట్ ఇయర్ ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణంలో శివారు ప్రాంతం అంతా మునిగిపోయింది. ఆ ఖమ్మం దగ్గర బ్రిడ్జెస్ సైతము వరద దాటికి ఊగిన పరిస్థితి ఉంది. సో ఈ ప్రమాదాన్ని ముందే పసిగట్టి గ్రహించుకొని ప్రజలు కూడా చాలా అప్రమత్తతగా ఉండాలి. ఖమ్మం లాస్ట్ ఇయర్ అయితే ఏ ఏరియాలు అయితే వరద ప్రాంతాలు అయితే ఖమ్మం నగరంలోని ఆ కాలనీలు ఏవైతే మునిగిపోయినాయో ఆ కాలనీల ప్రజలు కూడా చాలా అప్రమత్తతగా ఉండాలి. మున్నేరు వాగు ఇప్పుడు ఈ వర్షము ఇట్లాగే కంటిన్యూగా మరొక 12 గంటలు పడింది అనుకో, పరిస్థితి మరింత దారుణంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా మరీ టూ మచ్ ఉంటుంది. ఈ పాకాల చెరువు మత్తడి అంటే not a joke, చాలా వరద వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మత్తడి పడుతోంది, ఇంకా వర్షాకాలం ఇంకా ఉన్నది. ఈ రేను చూస్తే ఇప్పుడు ఈ వర్షం ఇప్పట్లో తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తలేవు. సో దీనివల్ల ఈ మున్నేరు వాగు పరిసర ప్రాంత ప్రజలు కూడా చాలా అప్రమత్తతగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ మున్నేరు వాగు పొంగితే చాలా చోట్ల గూడూరు, అటు మహబూబాబాదు, అటు ఖమ్మము జిల్లాలోకి ఎంటర్ అయిన తర్వాత చాలా చోట్ల కూడా ఆ బ్రిడ్జిలు కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. దానివల్ల రాకపోకలు కూడా బంద్ అయిపోతాయి. సో ఈ వర్షము మరి ఈ రోజుతోనే ఈ సాయంత్రం వరకు ఆగిపోద్దా, రేపటి వరకు కూడా ఉంటుంది అనేది కూడా చూడాలి. రేపటి వరకు ఉంటే మాత్రం ఖచ్చితంగా పరిస్థితి టూ మచ్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నిరంతరం పోలీసులు, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిరంతరం రాత్రి పగలు కూడా ఇక్కడ కాపలా కాస్తున్నారు. ఇదే స్థాయిలో కూడా ఎక్కడెక్కడైతే ఇట్లా వాగులు పొంగి ఆ రోడ్ డౌన్ల మీదకి లేదా వరద పోతా ఉంటుందో, అదేవిధంగా బ్రిడ్జిల దగ్గర కూడా బ్రిడ్జికి టచ్ అయినప్పుడు కూడా పోలీసు వారు ముందే గ్రహించి అక్కడ కూడా భద్రతను ఏర్పాటు చేసే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. సో ప్రజలారా మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంకా వర్షాకాలం ఇంకా ఉన్నది. ఇప్పుడే ఈ వాన ఇంకా రేపటి వరకు ఉంటే మాత్రం పరిస్థితులు మరింత దిగజారే పరిస్థితి ఉంది. ఇళ్ళకి బయటికి రావద్దు. ముఖ్యంగా మున్నేరు వాగు పరిసర ప్రాంత ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.